తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆనవాయితీగా నిర్వహించే బంగారు గొడుగు ఉత్సవం మంగళవారం సాయంత్రం తిరుమలలోని కళ్యాణకట్టలోని ప్రధాన బిల్డింగ్ లో అత్యంత ఘనంగా జరిగింది. అక్టోబర్ ఒకటవ తేదీ బుధవారం శ్రీవారి రథోత్సవాన్ని పురస్కరించుకుని అనాదిగా వస్తున్న ఆచార సంప్రదాయం మేరకు ముందు రోజు సాయంత్రం శ్రీవారి కళ్యాణకట్ట సిబ్బంది ఆధ్వర్యంలో నూతన ఛత్ర స్థాపాన్ని చేస్తారు. చారిత్రక నేపథ్యం ఉన్న ఈ శ్రీకృష్ణదేవరాయల కాలంలో చంద్రగిరిరాజు శ్రీనివాస మహాదేవరాయలు చేసిన ధర్మ శాసనం ప్రకారం పంతులు వంశస్థులు ఈ హక్కును కొన్ని శతాబ్దాలుగా అనుసరిస్తూ వస్తున్నారు. తొలి రోజుల్లో కొయ్య గొడుగుతో ప్రారంభమై అటు తరువాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రథానికి బంగారు గొడుగు సమర్పించడం జరుగుతుంది. కాగా ప్రస్తుతం పంతులు ప్రస్తుత వంశీకుడైన పంతులు గారి శ్రీరామనాథన్ ఆధ్వర్యంలో కళ్యాణకట్ట క్షురకులు, సిబ్బంది, సభ్యులు ఈ కార్యక్రమానికి మంగళవారం సాయంత్రం తిరుమలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.